ఈ నెల 27వ తేదీన గుర్రం జాషువా కవితా పురస్కారాలు ప్రదానోత్సవం నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు తెలిపారు. ఈ సందర్భంగా సాహితీవేత్తలు గుమ్మ సాంబశివరావు, గౌరు నాయుడులకు ఈ అవార్డులు ప్రదానం చేస్తున్నట్లు చెప్పారు. కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లు ఎమ్మెల్సీ లక్ష్మణరావు, సిపిఎం జిల్లా కార్యదర్శి పాసన్ రామారావు ఆవిష్కరించారు. బ్రాడీపేట సిపిఎం కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని వారు సూచించారు.
గుర్రం జాషువా జయంతి సందర్భంగా జాషువా విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం సాహితీవేత్తలకు పురస్కారాలు అందజేస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం గుర్రం జాషువా సాహితీ పురస్కారాలు ఇద్దరు మహాకవులకి అందజేస్తున్నాం. శ్రీ గంటేటి గౌరునాయుడు ఉత్తరాంధ్రకు చెందిన గొప్ప కథకుడు, మహాకవి. పాడుదమా స్వేచ్ఛా గీతం అనే ఒక గీతాన్ని ఆయన రాయటం జరిగింది. చాలా పాపులర్గా ఉన్న గీతం అది. అలాగే డాక్టర్ గుమ్మా సాంబశివరావు అనేక గ్రంథాలు తెలుగులో రచించారు. ఆంధ్ర లయోలా కళాశాల అధ్యాపకులుగా పనిచేసి పదవీ విరమణ చేశారు. ఈ సంవత్సరం 2024న వారిరువురికి ఈ గుర్రం జాషువా పురస్కారాలు అందజేస్తున్నాం. ఈ సందర్భంగా సెప్టెంబర్ 27వ తేదీ సాయంత్రం 4 గంటలకు గుంటూరులో గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రం బ్రాడీపేటలో ఈ పురస్కారాల మహోత్సవం జరుగుతుంది. దీనికి వి బాలసుబ్రహ్మణ్యం ప్రముఖ సాహితీవేత్త, శాసన మండలి మాజీ సభ్యులు, ఎంఈఎస్ శర్మ శాసన మండలి మాజీ సభ్యులు, ప్రజాశక్తి పూర్వ సంపాదకులు, వాళ్ళిద్దరూ కూడా ముఖ్య వక్తలుగా హాజరవుతున్నారు. అందువల్ల గుంటూరు నగరం, గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి సాహితీవేత్తలు, అభ్యుదయవాదులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై దీన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాను.